ఎన్ని రోజులకు వస్తావు? కూర్చో కూర్చో కూర్చో. బాగున్నావా?
బాగున్నా.
ఏం అట్లా
ఏం లేదన్నా, ఇద్దరు ఉన్నారు, స్థలం కోసం గొడవ పడుతున్నారు.
ఏమి స్థలం కోసం గొడవ పడుతున్నారప్పా? ఏ ఇట్లా పంచాయతీల్లోకి ఏళ్ళు దూరుతున్నారు మీరు?
మేమేం దూరలే, వాళ్ళే వచ్చి దూరుతున్నారు.
ఆ ఎవరు ఫోన్ చేసి పిలిపి ఏమంటే ఇప్పుడు సమస్య ఏమి? పిలిపి నువ్వు ఫోన్ చేసి పిలిపి చెప్తా నేను. రమ్మను రమ్మను బిరిబిరి రమ్మను.
హలో, ఏ సాయి రాలండి రాలి.
ఏరా ఏంది ఏంది స్థలం గురించి రా? నీ స్థలం ఏందో స్థలం ఉందంటాను. కూర్చోడు కూర్చో. ఏంది ఏందప్పా కూర్చోడు కూర్చో.
ఏందన్నా
బిల్డప్ బాబాయ్ అని ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఏంది మీ పంచాయతీ ఏంది?
ఓ అది కాదనా, ఆ స్థలాలు నావి నావి ఫస్ట్ చెప్తే చూన్నా.
నీవి నీవి
ఆడ స్థలాలు స్థలాలకి స్టోన్ రాయలు పెట్టినాం మేము.
పెట్టినావు స్టోన్ రాయలు పెట్టినా.
ఐదు రాయలు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు స్టోన్ ఎకరా స్టోన్స్ పెట్టినాం.
ఓకే ఓకే
ఇన్ని ఎకరాలు వీనివి, ఈ ఎకరాలు ఇక్కడ వీనివి, ఈ ఎకరాలు వీనివా అని.
ఓకే బాగుంది.
ఆ ఈ నాకు నిన్నొచ్చి నా స్థలాల్లో కూర్చొని మాట్లాడుతున్నారు.
ఎవరు
ఎవరురా యా స్థలంలోకి వచ్చి చూడరా రా యాడుందనేది, యాడ ఏమి యాడ వచ్చి మాట్లాడుతున్నారు, ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నారు ఆ వీళ్ళు.
ఎవరు వీళ్ళు? ఏ అప్పా ఎందుకు మాట్లాడుతున్నారు?
ఆ కాదు, ఎవరు స్థలంలోకి వచ్చి ఎక్కడ కూర్చుంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు నీ స్థలం నిన్ను అడగల్లా, నీ స్థలం ఎంత?
నన్ను అడగలా లేదా? నా స్థలంలోకి
నీ స్థలం ఎంత?
నా స్థలం ఐదు ఎకరాలు. నా ఐదు ఎకరాలు అంటే లాస్ట్ లో పది ఇరవై సెంట్లు ముందే వచ్చి కూర్చున్నాడు.
ఐదు ఎకరాలు నీ స్థలం.
ఇరవై సెంట్లు ముందుకు వచ్చి కూర్చున్నాడు నా స్థలంలో.
ఇరవై సెంట్ల ముందు. నువ్వు ఇరవై సెంట్ల ముందుకు ఏం పని ఉంది ఓయ్ నువ్వు వచ్చేకి?
ఆ ఏం పని ఉందని వాళ్ళకి
కాదనా,
ఆ
ఆ స్టోన్ ఆడితే ఆడుంది స్టోన్.
ఓ నా పొద్దు మా పొలాల్లోకి వచ్చినాడు, ఓ నా పొద్దు మా పొలాల్లోకి వచ్చినాడు, ఆ పిల్లోడు వచ్చినాడు.
మాట్లాడుతున్నా. ఎవరు? ఈ పిల్లోడు వచ్చినాడు, వచ్చినాడు.
మేము ఏమైనా మాట్లాడితే ఏం మాట్లాడలే, మళ్ళీ ఈ పొద్దు
ఏం మాట్లా
ఇప్పుడు ఈ పొద్దు ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు?
వచ్చి మాట్లాడుతున్నాడు. ఏ ఎందుకు మాట్లాడు?
మాట్లాడుతున్నాడు?
ఆ పొద్దు నేను మాట్లాడితే మొహం చూపించుకున్నాడు.
ఇప్పుడు నీ స్థలం ఏడుందిరా?
నా స్థలం వీళ్ళ రెండు స్థలాల వెనకాల ఉంది.
వెనకలుంది. నువ్వు గుద్ద మూసుకొని ఉండు రెండు స్థలాన్ని చూడండి.
హమ్ బామ్ లగా దేంగే. అదే అదే హమ్ బామ్ లగా.
నా స్థలం మొదట్లో ఉందా?
నీది ముందు, నీది నీది ఫస్ట్ ఐదు ఎకరాలు, నీది దాని తర్వాత సెకండ్ నీది ఐదు ఎకరాలు, నీది లాస్ట్ ఐదు ఎకరాలు ఉంది.
ఆ
ఇప్పుడు వీ వీని స్థలం నీది ముందుంది కదా, మళ్ళీ నీది ముందుంటే నీ చేతిలో నుంచే వీళ్ళు పోలే కదప్పా.
ఆ అవునా, నా ముందే ఉండేది. ఆ అవును వెళ్ళాలన్నా, అది వెళ్ళాలన్నా నేను చెప్పలేని వానికి వెళ్ళొద్దని, మనం వెళ్ళదని చెప్పలే నేను.
మళ్ళా ఇంకేమి
వాడు ఎవరిని కూర్చుంటున్నాడు నా స్థలంలో, వాడి స్థలంలో కూర్చోమను, అంత ప్లేస్ నా క్రా నా క్రాప్ అంతా ఏం కావాలా?
మళ్ళా కాదురా మళ్ళా అంతే కదప్పా. ఆ పిల్లోడు పంట వేసుకొని ఏదో పాప వాళ్ళు
ఆ పంటలో అంతా కూర్చుంటే ఏమే ఆ
ఆ పొద్దు మా పంట కూడా అట్లే అయిండేది. ఆ పొద్దు మేము మాట్లాడలేదా?
ఏమైంది? ఆ పొద్దు నువ్వెందుకు పోయినావు?
ఆ పొద్దు మేము పోలేదా?
పోయినా వాళ్ళు పిలిచినారు, వాళ్ళు మాట్లాడతాం అంటేనే పోయినా నేను.
ఆ
ఆ పొద్దు ఫోన్ చేయలే వాడందుకు, వాడు ఏమని చేసుకున్నాడేమో నాకు తెలియదు, నేనైతే చేయలే.
సరే అప్ప, మీ ఇద్దరి పక్కన నీదేమైంది ఓయ్? నీదేమైందిరా?
వాళ్ళ ఆయన నా పొలంలో నుంచి వచ్చినప్పుడు లేదా?
నీ వాళ్ళ అంటే ఇంక వాళ్ళది ముందర స్థలం పొలం ఉంటే నీది వెనకలు ఉంటే ఇంకా ఆయన పొలం నుంచి పోక ఇంకా ఏమి ఎట్లా వెనకలు పైనుంచి వస్తారా ఓయ్?
మేము మంగడుకుని పోయినాం నీళ్ళలో, దానికి ఆ మనిషి తిడుతున్నాడు. ఏ అన్నా నువ్వు ఏమే
మనిషి అంటే కాదు, అడిగి పోవాల నువ్వు,
అడిగి అడిగి ఇప్పుడు అడగల్లా.
నువ్వు పెద్ద.
అడగల.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఫోన్ నెంబర్ లేవా మీ దగ్గర?
ఏ ఫోన్ ఏ ఎవరు ఏ నువ్వు
మీ దగ్గర ఫోన్ నెంబర్ లేవా? ఏంది
ఏ ఉండు పోయి, ఇలా పంచాయతీ చేసే పంచాయతీ చేసేవాని విలువ వేయండి మీరు.
నాకు తెలుసా?
ఏ పంచాయతీ చేసేవాని విలువ
ఆయన నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన.
అవన్నీ వద్దురా.
ఉండే తింటున్నావు నువ్వు.
నేనేమన్నా, అది ఎవరి స్థలంలో ఉంది బోర్? అది నా స్థలంలో ఉంది.
ఇప్పుడు బోరు ఈ పిల్లల స్థలంలో ఉంది పోయి నువ్వు
కడుక్కో, మంగళ కడుక్కోదా?
నువ్వు మనం కడుక్కో.
కట్టుకోరా.
నువ్వు ఆడేందో టో అట్లా కాదు, వాడు ఆడేందో టోల్ టికెట్ పని చేసి వచ్చి ఉంటావు, అది వాళ్ళకి తెలిసి ఉంటుంది.
బోర్ ఏమన్నా అయితే ఏం గతి?
అవునా, నేను మంగడుకుంటా అంటే ఎన్నాళ్ళు ఉంటే ఈయన పిలిచింటేనే నేను పోయిండేది.
ఆ ఆ
నేను ఎప్పుడు పిలిచినారా? నా మీద కొత్తన్నావు.
ఏ నువ్వు పిలిచిందంటే నన్ను నేను పోయి
సరేలేరాపా, ఇప్పుడు ఎన్ని పదహైదు ఎకరాలు ఉంది, అంతా పదహైదు ఎకరాలు ఉంది కదా.
అవునా, పదహైదు ఎకరాలు ఉంది మాకి.
ముగ్గురికి షేరీ సగం పంచిన.
అట్లా కాదు, ఇప్పుడు నేను చెప్తాను చూడు.
నాకు సంబంధం అది కాదురా, అది కాదు నాకు వద్దునా.
చెప్ప, ఏ అరసద్దు అరసద్దు చెప్పదా? ఆ ఆ
నాకు వీళ్ళు ఏమన్నా కాకుండా నాకు సంబంధం లే.
ఆ ఆ
నా స్థలం నుంచి నేను ఇంత ఇస్తా, ఇన్ని సెంట్లు, ఒక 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 సెంట్ ఇస్తా.
ఆ ఆ
ఒక సెంట్ అంటే దారికి దారికి ఒక సెంట్ ఇస్తాను.
దారికి దారికి బాగానే ఉంది. మంచి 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 పిల్లోడు, మంచి మంచి పిల్లోడు, బాగుంది.
వాడి వాళ్ళు వాళ్ళ సెంటుకు ఒక దారి ఇవ్వను, వాళ్ళు ఒక సెంటుకు దారి ఇవ్వను,
ఆ ఆ
నేను చేస్తాను.
ఓకేనా?
ఆ
ఎవరు ఎవరు బోర్లు ఎవడు ఎవరు స్థలాన్ని వాడు పోతాడు, ఎవరు స్థలంలో వాళ్ళు గుర్తుతారు.
ఇప్పుడు సరే, ఇప్పుడు బాగుంది మీరు చెప్పేది.
అంతేగాని మా స్థలంలో వచ్చి గుర్తుతే వాళ్ళు.
మీ ఓను నేను న్యాయం చెప్తా బాబు, న్యాయం చెప్తా. నేనేమంటాడా, ఉండేది పదహైదు ఎకరాలు, పదహైదు ఎకరాల్లో నువ్వు ఒక సెంటు నువ్వు ఒక సెంటు నువ్వు ఒక సెంటు ఇస్తే మూడు సెంట్లు అవుతుంది. ఈ మూడు సెంట్లలో మనం దారి వేసే ఎంత వేస్తాము? పది అడుగులే కదా మీకు నడిచే కొట్టే కదా, ట్రాక్టర్ పోయే కొట్టే కదా, పది అడుగులు సరిపోతుంది. మిగతా వెనకలు పెడదాం, లేదు మళ్ళీ మాట్లాడదాము. ఇప్పుడు ఈ నీకు పద్నాలుగు ఎకరాల తొంభై ఎన్ని సెంట్లు ఉంటుంది? తొంభై తొమ్మిది సెంట్లు ఉంటుంది నీది.
అవునా?
ఎకరా అంటే నూరు సెంట్లు కదప్పా.
అవునా? ఆ ఎకరానికి నూరు సెంటు, నాలుగు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు ఉందా? ఒక ఒక సెంట్ ఒక సెంట్ అనేది ఇస్తున్నా, దానికన్నా ఇస్తున్నా నేను.
నాలుగు ఎకరా ఇస్తానావు, బాగుంది. ఇప్పుడు అదే అందరూ ఇస్తా అంటాను, బాగుంది.
నేను ఇస్తాను సెంటు దారి.
దీనికి నేను పంచాయతీ ఏం చేస్తామంటే, పంచాయతీ చేసే పెద్ద మనిషికి మనం విలువ ఇల్ల, గౌరవం ఇల్ల, మర్యాద ఇల్ల కాబట్టి దీంట్లో నేను కరెక్ట్ పంచుతా. ఇప్పుడు ముందరుండే ఈ ఈ నాలుగు సెంట్ల తొంభై తొమ్మిది నాలుగు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు ఉంది కదా, ఈ పిల్లోంది నేను ఏం చేస్తాను, రెండు ఎకరాలు పక్కన పెడతా. అర్థమైందే? రెండు ఎకరాలు నేను పక్కన పెడతా. ఈ పిల్లోంది రెండు ఎకరాలు పక్కన పెడతా, వాంది రెండు ఎకరాలు పక్కన పెడతా. ఇవి పక్కన పంచాయతీ చేసే పెద్ద మనుషులు పోతాయి ఇవన్నీ. అది మళ్ళీ ఆలోచన చేద్దాం ఎట్లా అని చెప్పేసి. మిగిలిండే ఎన్ని ఉంటాయి? నీకు మూడు ఎకరాలు, నీకు మూడు ఎకరాలు, నీకు మూడు ఎకరాలు సెంటుకు తక్కువ ఉంటాయి. దీంట్లో ఏం చేద్దామంటే మళ్ళా ఒక ఎకరా ఒక ఎకరా ఒక ఎకరా తీసుకుంటా. ఇది దేవునికి, ఇది పక్కన పెట్టేద్దాం.
ఓ సరేలే, రెండు.
ఇంకా మిగతా ఎంత ఉంటుంది?
రెండు.
ఒక్కొక్కరికి రెండు రెండు వస్తుంది. ఈ
ఒక్కొక్కరు రెండు రెండు ఎట్లా వస్తుందిరా?
రెండే పంచాయతీ చేస్తాండే వాళ్ళకి అంతా పోతా అంటే
దేవాలయ భూమికి ఒక ఎకరా ఇచ్చినాం.
ఓ ఇచ్చినావు
అప్పుడు ఎంత ఎంత ఉంటది మన దగ్గర? మూడు ఎకరాలు తొంభై తొమ్మిది సెంట్లు ఉంటది ఒక్కొక్కరి దగ్గర.
ఉంటుంది,
అప్పుడు రెండు ఎకరాలు ఎట్లా ఉంటది?
ఇంకా రెండు ఎకరాలు వెనక్కి పెట్టిండే ఒక రెండు ఎకరాలు రెండు ఎకరాలు అది చెప్తా నేను.
ఆ రెండు ఎకరాలు ఎందుకు వెనక్కి పెట్టినా మనము? ఆ, అవునా?
పంచాయతీ చేసే పెద్ద మనుషులు సర్దుబాటు చేసుకుంటాం అది.
ఆ, అంటే అట్లా కూడా అట్లా కూడా సర్దుబాటు చేస్తారా?
అట్లా నువ్వు మీరు పంచాయతీ చేయలేని నా దగ్గరకు వచ్చిన సర్దుబాటు చేస్తాం మేము. అట్లా అట్లా సర్దుబాటు చేయాలనే నేను చెప్తా అండి. ఇది
మాకు ఎప్పుడు తెలియదు కదా మాకు అవన్నీ.
ఇప్పుడు అది మళ్ళీ చెప్తా. ఇప్పుడు మీరు ఆరు సెంట్లు ఉంటుంది కదా, ఈ ఆరు సెంట్లు నువ్వు భూమి చేస్తాండవా? చేయలే, బీడు పెట్టినావు.
నా ఆరు సెంట్లు కాదు నా ఐదు సెంట్లే. ఆరు సెంట్లు మాకేంటికి వస్తాయి?
ఏ ఆరు సెంట్లు నీకు రాదప్పా, మొత్తం అందరిది కలిపి ఆరు సెంట్లు అవుతుంది.
ఆ,
పదహైదు పదహైదు ఎకరాల్లో ఆ మొత్తం అంతా పోతే ఎంత అవుతుంది?
ఆ,
ఆరు ఎకరాలే వచ్చేది. పదహైదు ఎకరాలు ఆరు ఎకరాలు, మిగతా ఆరు ఎకరాలు మనం వెనకలు పెట్టిండే. నీకు అర్థం కాలే?
ఆ, రైట్లే రైట్లే అన్న, రైట్.
ఆ,
అర్థమైందే?
అర్థమైంది అర్థం.
అర్థమైంది కదా నీకు? నీకు బాగా అర్థమైంది కదా. ఈ ఆరు ఎకరాలు ఒక్కొక్కరికి రెండు ఎకరాలు రెండు ఎకరాలు వస్తుంది. నువ్వు బీడు పెట్టావు, నువ్వు పంట పెట్టలే, ఈ పిల్లోడు పంట పెట్టుకుంటున్నాడు.
ఆ, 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 ఆ,
మనం అప్పుడు ఏం చేద్దాము? నీది ఒక ఎకరా నీది ఒక ఎకరా ఈ పిల్లోనికి ఇచ్చేద్దాం.
ఆ, ఆ,
చేస్తావా?
ఆ ఈ పిల్లోనికి ఇచ్చేద్దాము.
ఆ, ఆ.
మీకు ఒక ఎకరా ఒక ఎకరా ఉంటుంది, ఈ పిల్లోనికి మూడు ఎకరాలు ఉంటుంది.
ఆ, నాలుగు ఎకరాలు వాళ్ళు ఒకటి వాళ్ళు ఒకటి నా దగ్గర రెండు.
మూడే లేప వచ్చేది. ఆ నాలుగు నాలుగు ఎకరాలు.
ఆ,
ఈ పిల్లోడు నాలుగు ఎకరాలు ఉంటే నేనేం చేస్తాను, ఈ నాలుగు ఎకరాల్లో రెండు ఎకరాలు ఆ ఇట్లా కుడి పక్కన పెట్టేసుకుంటా నేను.
ఆ,
ఆ,
అప్పుడు ఈ పిల్లోనికి రెండు ఎకరాలే ఉంటాయి, మీకు ఒక ఎకరా ఒక ఎకరా ఉంటుంది.
ఆ, ఉమ్.
ఈ ఒక ఎకరా ఒక ఎకరా తీసుకొని మీరు ఏం చేస్తారు?
ఏందో ఒకటి ఇంకా ఏం చే చేయాలి ఏంటి చేయం
ఒక ఎకరాలు ఏం చేస్తారప్ప?
ఆ, ఒక ఎకరాకు నువ్వు తీసుకుంటావు అంతే కదా. ఆ, చేస్తున్నాను న్యాయం.
ఏందో తీసుకు ఏంది న్యాయం చేసిరా?
ఓ
ఆ.
మళ్ళీ ఏంది నన్ను
చేసే తొక్కలో
ఇప్పుడు నాకు అవన్నీ కాదునా,
చెప్పేదేముందిరా?
ఆ
ఓ
నువ్వు ఎనికి వేస్తున్నావు అవే అవన్నీ ఏమి
ఆయన
అవన్నీ ఎందుకునా?
ఆ, ఏం చేస్తావు?
అవన్నీ ఏమి?
అంటే నేను పెద్ద మనిషి పిలిచి వచ్చి పెద్ద మనిషి వచ్చినందుకు పంచాయతీ చేసి ఏం
ఆ,
కాదు, పెద్ద మనిషినో లేదంటే
లేదా?
అవునా?
ఏమన్నా
పంచాయతీ
ఆ, స్కామ్
స్కాము.
చేసేందుకు డబ్బులు ఇస్తాం కానీ మేము ల్యాండ్ ఎందుకు ఇస్తాము?
చేసావు.
కాదప్ప, మీ ముగ్గురు వచ్చినా నేను పంచాయతీ చేయలేదు కదా ఆడా.
ఎకరా అంటే ఏమనుకుంటున్నాను?
నువ్వు ఒక ఎకరా అనేది పల్లెల్లో ఎంత పలుకుతున్నావు
ఏందుంది ఇప్పుడు నేను చెప్తా,
ఆ, ఏమి
నువ్వు?
కానీ నేను పంచాయతీ చేసి నా పెద్ద మనిషికి నాకు విలువ ఏంది తప్పంగా?
నువ్వు నువ్వు పంచాయతీ చేయడమో వద్దు, మేము
కాదు కాదు,
ఆ,
కావాల్సింటే గొ- ఇట్లా గొడవ పడుకుంటుంటాం కానీ మా
ఇట్లా చేస్తే
ఆ, ఆ.
పంచాయతీలో వద్దునా?
ఏమి ఏమైందప్ప?
ఆ, కావాల్సింటే మీరే మాట్లాడుకొని రోడ్లు వేపిస్తుంటాం కానీ మా
నాకైతే వద్దునా?
కాదు ఇప్పుడు వీళ్ళ వద్దులే, వీళ్ళకు ఒక ఎకరా వీళ్ళకు ఒక ఎకరా ఉంది కదా, అది అది కావాలంటే ఏదో పదివేలు నేనే ఇచ్చి తీసుకుంటాను.
పంచాయతీలో వద్దునా? నువ్వు వద్దురా.
ఇంకా సరిపోయా పోపా మీ పంచాయతీ సరిపోయా, మీ పిల్లలతో నేను మాట్లాడుకుంటాను ఇంక అంతే కదా. ఇంకా మీకేంది?
ఏంది ఏంది ఏ నువ్వు
ఓ, లే స్కామ్ నా కొడుకున్నట్లున్నాడు నమ్మ.
ఏ పదివేలు పదివేలు ఇస్తాను కదా మీకు,
ఏ, పదివేలు
ఏంది నాలుగు ఎకరాలు తీసుకొని పదివేలు ఇస్తావు మాకి?
ఏముంది పదివేల రూపాయలు తీసుకోండి
అంటే ఎకరాకు రెండు వేలేనా మాకు ఇచ్చేది?
ఏంటుంది?
ఓ పోయి రాబోను.
అంతే కదా.
పోయిరాపో, మళ్ళీ మాట్లాడుతున్నాడు పెద్ద పెద్ద మనిషి
ఓ
నువ్వు యాడన్నా మా ఐదు ఎకరాలు ఏమైనా
మా- ఆ,
ఐదు ఎకరాలు వెనక పెట్టినా అవి మనం పంచాయతీ
అంటే అదే ఎరక్క అంటే
ఉండు.
పంచాయతీ పంచాయతీ చేసిన వాళ్ళకి
నువ్వు పెట్టుకుంటావా ఆ ఎకరాలన్నీ?
దేవునికి ఒక ఎకరా వదిలే, దానికి ఒక ఎకరా వదిలే, ఒక ఎకరా అవంటే వదిలేద్దాం రెండు ఎకరాలు.
ఆ ఆ ఆ ఆ
ఇంకా మూడు మూడు ఎకరాలు ఏమైనాయి?
అదేం కావాలా?
పంచాయతీ చేసిన నువ్వేమిస్తావురా నువ్వు?
ఆ పంచాయతీ చేసిన ఎంత అడుగుతారు?
పంచాయతీ ఎకరా
ఎకరాలు లేరు, డబ్బులు ఇస్తారు.
కాదు, ఎంత అడుగుతారు? ఓ కాలస్తాను కాలస్తాను కాలస్తాను.
నువ్వు.